అమ్రాన్ కంపెనీ బ్యాటరీ వస్తుంది. దీనికి వచ్చేసి స్టాండ్ రాదు, అర్త్ పైపు వస్తుంది. ఇది వచ్చేసి మనము 12,500 ఇస్తున్నాం.
నమస్తే, నా పేరు మల్లేష్. ఇక్కడ మన వెనుక ఇక్కడ సోలార్ ఫెన్సింగ్ కు సంబంధించి 6 రకాలు ఉన్నాయి. 10 గుంటల నుంచి 50 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పల్లీల చేను కావచ్చు, మొక్క చేను కావచ్చు, ఇట్లా మనకు ఏ చేను అయినా సరే మనకు ఈ సోలారు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అడవి జంతువుల నుంచి కొంత ఇబ్బంది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సోలార్ అనేది ఉపయోగపడుతుంది. మన దగ్గర శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారి ద్వారా ఈ సోలార్ల గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ సోలారు ఎంత రేటు ఉంది, ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎన్ని ఎకరాలకు ఏ సోలార్ వేసుకోవాలనే వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే మల్లేష్.
ఇప్పుడు 6 రకాల solar fencing ఉన్నాయని చెప్పిండ్రు.
అవును.
Solar fencing rate ఎంత, అది ఎన్ని ఎకరాల వరకు వస్తుంది, ఏ ఏ పంటలకు ఉపయోగకరంగా ఉంటుందో ఒకసారి క్లియర్గా చెప్పండి.
నమస్తే రైతన్నలకు, welcome to Shri Guru Raghavendra agro industrial, Shadnagar, Vijayanagar colony, main road, Jadcherla road, Narayana school దగ్గర నుంచి వెళ్ళే రోడ్లో ఉంటుంది మన షాపు. ఇది వచ్చేసి మనకు 10 గుంటల నుంచి 4 ఎకరాల కెపాసిటీ. ఇది సోలారు. ఇది వచ్చేసి మనము బ్యాటరీ 8 AH తోనే ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి 4 ఎకరాల కెపాసిటీ మనకు. ఇది వచ్చేసి దీంతో పాటు ఒక హర్త్ పైపు, ఒక స్టాండు, ఇవి 50 పీసులు ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. 50 పీసులు ప్లాస్టిక్, 8 AH బ్యాటరీ, ఒక అర్త్ పైపు, ఒక స్టాండు, ఒక 20 వాట్ సంబంధించిన సోలారు. దీనికి సంబంధించింది 10 గుంటల నుంచి 4 ఎకరాలు వేసుకునే సైజు. ఇది వచ్చేసి మనం 6500 ఆఫర్లో ఇస్తున్నాము. ఈ రోజు నుంచి మనకు శివరాత్రి వెళ్ళే వరకు ఆఫర్ ఉంటుంది. 20 వాటు, ఒక అర్త్ పైపు, ఒక స్టాండు, 50 రబ్బర్లతో పాటు మనకు 18 AH తోన 7500. ఇది వచ్చేసి మనకు 10 గుంటల నుంచి 10 ఎకరాల కెపాసిటీ. ఇందులో మాత్రం బ్యాటరీ సైజు వేరు చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు 15 ఎకరాల కెపాసిటీ. ఇది వచ్చేసి మనకు 8500 మాత్రమే. ఇది వచ్చేసి సేమ్ టు సేమ్ ఫస్ట్ దానికి ఎలా చెప్పినామో నెక్స్ట్ మోడల్ కూడా అలానే వస్తాయి సామాన్లు. నెక్స్ట్ వచ్చేసి మనకు 12,500, 13,500, 11,500. ఇందులో మీకు ఎన్ని రకాలు ఏంటంటే ప్లేటు, సోలారు అంతా ఒకటే ఉంటుంది. దానికి మనకు బ్యాటరీలు చేంజ్ అవుతాయి. Amaron company, Exide company, Metro company, power zone, ఇట్లా బ్యాటరీని బట్టి రేట్ వస్తుంది మనకు 11,500 నుంచి స్టార్టింగ్. నెక్స్ట్ వచ్చేసి అందరు రైతులు అడుగుతున్నారు అలారం వస్తుంది, బల్బ్ వస్తుంది. దీన్ని కూడా వాడచ్చు. దీనికి ఇందులో మెయింటెనెన్స్ మీకు ఎక్కువ ఉంటుంది, బాగా గుర్తుంచుకోండి. ఇది కూడా ఉంది మన దగ్గర 12,500. దీనికి ఏంటంటే స్టాండ్ లేకుండా వస్తుంది. మీకు స్టాండ్ అడిషనల్ అన్నీ కావాలంటే 13,500. దీంతో పాటు మీకు stand, earth pipe plus battery, Amaron company battery. ఇది వచ్చేసి మనకు 25 ఎకరాలకు సపోర్ట్ చేస్తుంది. 40 what plate వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీ లేకున్నా కరెంట్ సాయంతో నడుపుకునే రైతుల కోసం ఇది స్పెషల్. ఇది వచ్చేసి మనకు ఓన్లీ ప్లాస్టిక్ డబ్బా వస్తుంది, 40 what plate వస్తుంది, అమ్రాన్ కంపెనీ బ్యాటరీ వస్తుంది. దీనికి వచ్చేసి స్టాండ్ రాదు, అర్త్ పైపు వస్తుంది. ఇది వచ్చేసి మనము 12,500 ఇస్తున్నాం. ఈ ఫిట్టింగ్ చేసుకోవడానికి కావాల్సిన రైతులకు మన దగ్గర ఇవి ఖచ్చితంగా ఇవి వాడాలి. ఇవి వాడితేనే బ్యాటరీ అనేది బాగా పర్ఫార్మెన్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కార్నర్లు. ఇది వచ్చేసి ఇదొక మోడల్, వైట్ బేస్ కూడా వాడవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు టైట్నర్ కూడా అడుగుతున్నారు రైతులు. కాకపోతే ఇది వేసుకోవడం జర మీకు ఐడియా ఉంటేనే యూజ్ చేయాలి. ఇది టైట్నర్ కాడ కూడా ఏమైనా మిస్టేక్ చేస్తే ఈయనే పవర్ పోతుంది. టైట్నర్ కావాల్సిన రైతు కూడా ఇస్తున్నాం. అంటే దీని ప్రాబ్లం ఉంటుంది, బెనిఫిట్ ఉంటుంది, రెండు ఉంటాయి, చూసుకొని వాడాలి. జే వైర్ వాడుకోవచ్చు. కావాల్సిన రైతులకు ప్లాస్టిక్ వైర్ కావాలంటే ప్లాస్టిక్ వైర్ ఉంది. ఇది వచ్చేసి మనకు 3 కిలోల బెండ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 3.5 ఎకరాల నుంచి 4 ఎకరాల లెంత్ వస్తుంది ఒక వైర్ బెండ. ఇది వచ్చేసి మనకు ఈ వైర్ కాకుండా క్లచ్ వైర్ కావాలన్న రైతులకు ఇది 10 కిలోలు ఉంటుంది. 5 ఎకరాలకు సింగిల్ లైన్ వస్తుంది, 2.5 ఎకరాలకు డబల్ లైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి జే వైర్ కావాలన్న రైతులకు జే వైర్ ఉంటుంది. ఇది సోలార్తో పాటు ఈ వైర్లు అనేవి ఎక్స్ట్రా తీసుకోవాలి, దీంతో పాటు రావు అవి. ఈ వచ్చేసి మనకు కర్రలు వాతుకోకుండా పిఆర్పి స్టిక్కులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు 4 ఫీట్ల స్టిక్ ఉంది, ప్లస్ 6 ఫీట్ల స్టిక్ ఉంది. 14 mmలో, 16 mmలో వచ్చేసి 6 ఫీట్ల స్టిక్ ఉంది. ఇది వచ్చేసి మనకు 130 రూపీస్. ఇది వచ్చేసి మనకు 96 రూపీస్. ఇది వచ్చేసి మనకు 65 రూపీస్. 3 రకాల స్టిక్కులు ఉన్నాయి. ఇవి కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన రైతులు ఆన్లైన్ కానీ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే పంపించడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ ద్వారా కార్గో కానీ ఆర్టీసీ కానీ మనకు పంపించడం జరుగుతుంది.
విన్నారు కదా, ఈ solar fencing ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. ఇది రోజు వీడియో. ధన్యవాదాలు.